జనసేన NRI సేవా సమితి(కువైట్) ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి సిద్ధాంతాలకి అనుగుణంగా సేవే లక్ష్యంగా ఇక్కడ ఎంతో మంది నిస్సహాయులకి నిర్భాగ్యులకి సహాయం చేయడానికి స్థాపించినటువంటి సంస్థ ఈ జనసేన NRI సేవా సమితి(కువైట్). ఈ సంస్థ ద్వారా ఇప్పుడు గత నాలుగు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఏదైతే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సెప్టెంబర్ రెండవ తారీఖు అయితే నెల రోజుల ముందు నుంచే కూడా మాసోత్సవాలను చేస్తూ గత సంవత్సరం కూడా ఇలాగే చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి సిద్ధాంతాలకి ఆయన ఆశయాలకి అనుగుణంగా నిరుపేదలకి నిస్సహాయులకి సహాయం చేసి ఆ నిరుపేదల దీవెనలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆ జనసేన పార్టీకి చేరే విధంగా ముప్పై రోజులు ముప్పై ప్రాంతాల్లో ఈ కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా ఈ సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు పదమూడవ రోజు ఈ సేవా కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపిస్తున్నటువంటి మన దండు సురేష్ గారు, ఈ ఎన్ఆర్ఐ సేవా సంస్థలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మన దండు సురేష్ సురేష్ గారు. ఎందుకంటే మనం ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా ఎప్పటికప్పుడు ఈ బ్యానర్ విషయంలో కావచ్చు, అక్కడే అలాగే కాకుండా సరికొత్త ఆలోచనలతో ఈ సేవా సంస్థను ముందుకు తీసుకోపోవడానికి మనం పార్టీకి ఎలా దోహదపడతామనే దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మన దండు సురేష్ గారు ఈరోజు ఈ రాజంపేట పరిధిలో ఉన్నటువంటి ఈ డంపింగ్ యార్డ్ ఒకసారి ఈ పరిస్థితిని చూస్తే వీళ్ళు ఎలాంటి దుర్భరమైనటువంటి జీవితాలను గడుపుతున్నారో మనందరం కూడా ఒకసారి చూడవచ్చు. ఆ ఇల్లు చూడండి ఒకసారి. ఇలాంటి వాటిల్లో బతుకుతున్న వీళ్ళకి ఒక్క పూటైనా మనము సహాయం చేయాలి, వారి వారి జీవితాల్లో వెలుగు నింపాలనే ఉద్దేశంతో ఈ రోజు వారికి అందరికీ కూడా ఈ కుటుంబాలు దాదాపు యాభై యాభై పైచిలకు ఉన్న ఈ కుటుంబాలకు అన్నింటికీ కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నటువంటి మన దండు సురేష్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన రాజంపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి ముఖజం చాంద్ గారికి, అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలకి, అలాగే మన దండు సురేష్ గారి సతీమణి అయినటువంటి లతా గారికి నిజంగా ఈ కరోనా భయంతో అందరూ ఇంట్లో గుప్పు గుప్పు అని కూర్చొని ఉంటే ఇంత ధైర్యంగా ఇక్కడ వచ్చి సమాజ సేవ కోసం బయట వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన రాజంపేట ఇన్ఛార్జ్ అయినటువంటి మలిశెట్టి పెంచలయ్య మలిశెట్టి వెంకటరమణ గారు ఒకవేళ ఇక్కడ లేనప్పటికీ కూడా ఆయన ఆధ్వర్యంలో మన పవన్ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.